ప్రస్తుతం మనము సదాశివపేట మండల్ చందాపూర్, అంకెనపల్లి గ్రామాలకు సంబంధించినటువంటి ప్రజలు ఇక్కడ మనతోటి ఉన్నారు. ఇప్పుడు ఒకసారి వాళ్ళతో మనం మాట్లాడదాం. ఏ విధంగా వీళ్ళు సమావేశమయ్యారు, దేనికోసం అయ్యారు అనేది ఒకసారి మనం మాట్లాడదాం.
ఈరోజు చందాపూర్ ఎంపీటీసీ అభ్యర్థి విషయంలో ఎస్సీ మహిళకు రిజర్వ్ కావడం జరిగింది. ఈ యొక్క చందాపూర్ ఎంపీటీసీ సంబంధించి చందాపూర్ గ్రామం, అంకెనపల్లి, ఎన్కెపల్లి మూడూళ్ళ గ్రామ కాంగ్రెస్ నాయకులు ఇక్కడ సమావేశం ఏర్పడి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బురుగుపల్లి సుమలత గారిని కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేయడానికి మా యొక్క అధిష్టానానికి ఈ యొక్క మూడు గ్రామాల కాంగ్రెస్ కార్యకర్తలు ఏకగ్రీవంగా పార్టీ తరఫున ఇంకో క్యాండిడేట్ లేకుండా మూడు గ్రామాల కార్యకర్తలు కలిసి బురుగుపల్లి సుమలత గారిని మా యొక్క అభ్యర్థిగా నిర్ణయించడం జరిగింది కాంగ్రెస్ పార్టీ తరఫున.
మాకు సమ్మతమే సార్. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా ఇప్పుడు మూడు గ్రామాలకు సంబంధించి చాలా నుంచి కష్టపడుతున్న నాయకులు, కార్యకర్తలు ఉన్నారు కాబట్టి ఎవరికి భేదాభిప్రాయాలు రావద్దన్నట్టు చిన్న సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఇప్పుడు ఎందుకంటే ముందు నుంచి కష్టపడుతున్న కార్యకర్తలకు అవకాశం దొరకకపోతే వాళ్ళు బాధపడాల్సి వస్తుంది కాబట్టి అందుకని అందరు మద్దతు తీసుకొని ఎవరికి డిస్టర్బెన్స్ లేకుండా ఒక క్యాండిడేట్ని ఇప్పుడు ఇన్ కేసు ఇప్పుడు కూడా మీ సభ పెట్టడానికి కారణం ఏంటంటే ఇప్పుడు ఎక్కడ నుంచి ఇప్పుడు ఎస్సీ రిజర్వేషన్ వచ్చింది కాబట్టి అరే మాకు చెప్పలేరు, మేము పార్టీలో కష్టపడుతున్నాం, మాకు అవకాశం రాలేదని బాధపడకుండా అందరం కలిసి సమ్మతంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది సార్.
కారణం చేత అంటే మేము ముందు మాట్లాడుకున్నాం, ఒకరోజు అందరం కలిసి మూడు గ్రామస్తులం మాట్లాడుకున్నాం, ఎవరినైతే డిసైడ్ చేయాలని మాట్లాడుకున్నాం. మా విలేజ్లలో మంచి ఎవరు లేకపోయేసరికి మేము గిట్ట మాకు మంచి నచ్చింది కాబట్టి మేము మూడు విలేజ్లలో ఒకే ఆయన అభ్యర్థిగా ప్రకటించినాం.
గత 4 ఎంపీటీసీ ఎలక్షన్లో కూడా ఎప్పుడైనా కానీ చందాపూర్కు టికెట్ రావడం అయింది. మాతోటి కూడా మిగతా రెండు గ్రామ నాయకులు, కార్యకర్తలు ఎప్పటికీ మీ ఊరికే నా టికెట్ అంటే ఎవరైతే మంచిగా ఉంటుందని గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేస్తే బురుగుపల్లి సుమలత గారికి అవకాశం ఇచ్చినాం. ఆమె కూడా వాళ్ళ భర్త సహకారంతో ఆమె మంచి రాబోయే రోజుల్లో అభివృద్ధి విషయంలో మాకు అందరికీ సహకరిస్తారన్న నమ్మకంతో ఉంది. ఈ యొక్క ఎంపీటీసీ అభ్యర్థి కూడా మేము విజయం సాధిస్తామని 100కి 100% మాకు నమ్మకం.
ఇంకోటి సార్, ఇప్పుడు ఎస్సీ రిజర్వేషన్ రావడం అనేది మా మూడు గ్రామాలకు నేను అదృష్టంగా భావిస్తున్నాను. ఇప్పుడు లాస్ట్ టైం కూడా నిజానికి మా ఊరికి ఎంపీటీసీ ఉన్నప్పటికీ బీఆర్ఎస్ క్యాండిడేట్ ఉండే, అయితే ఇప్పుడు కాంగ్రెస్ ప్యానల్లో వచ్చింది కాబట్టి మా ఊరు అభ్యర్థి కూడా మాకు అదృష్టంగా ఉంది. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఉన్న నాయకులలో కష్టపడుతున్న కార్యకర్తలు కానీ లేకపోతే చదువుకున్న విద్యార్థులు కానీ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళకి అవకాశం ఇద్దాం అనుకున్నాం. నిజానికి ఎవరు ముందుకు రాలేదు. దానికి ఆర్థిక పరిస్థితులు కావచ్చు లేదా కుటుంబ పరిస్థితులు కావచ్చు తెలియదు. కాకపోతే ఈయన ఆసక్తిగా ఉన్నాడు. ఇంకోటి ఈయన కూడా చాలా రోజుల నుంచి కాంగ్రెస్ పార్టీలో కష్టపడుతుండు, సీనియర్ నాయకులు. ఇప్పుడు ఈ సార్కి వచ్చేసేసి ఇప్పుడు మన మండల లెవెల్ దగ్గర నుంచి కూడా ఇప్పుడు దాదాపు దామోదర్ సార్ వరకు కూడా మంచి క్యాడర్ ఉంది.
అయితే మేమేమనుకుంటున్నాం అంటే ఇప్పుడు ఇప్పటివరకు ఆయన మామూలుగా ఇండైరెక్ట్ పబ్లిసిటీ చేసుకున్నప్పటికీ కొన్ని కొన్ని విషయాలలో మెడికల్ సంబంధించి కానీ లేకపోతే చిన్న చిన్న విషయాలలో రికమెండేషన్ పెట్టి ఇప్పుడు 1,00,000 రూపాయల ఫీజు అయిన దగ్గర కూడా కొంచెం కన్సిడర్ చేసేసి ఆయన కొంచెం ఇండైరెక్ట్ సాయం అందించింది కాబట్టి మేము కూడా నమ్ముతున్నాం. ఇప్పుడు మూడు ఊర్ల కూడా సంబంధించి ఆయన తోటి అయిన కాడికి ఆయన సహకారం అందిస్తాడని చెప్పేసి నమ్మి మేము అభ్యర్థన అని చెప్పేసి అనుకుంటున్నాం సార్.
ఈ మూడు గ్రామాల ప్రజలు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఎవరైతే మూడు గ్రామాల ప్రజల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఉన్నారో వాళ్ళు అందరూ కలిసి ఉమ్మడిగా ఆ మూడు గ్రామాలకు సంబంధించినటువంటి ఎంపీటీసీని అభ్యర్థిని వీళ్ళు నిర్ణయించుకోవడం జరిగింది కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి.